Akkineni Naga Chaitanya కు చాలా కాలానికి ఓ మంచి హిట్ పడటంతో ఊపిరి పీల్చుకున్నారు. Thank you, custody లాంటి డిజాస్టర్ల తర్వాత చైతు నుంచి ఈ ఏడాది వచ్చిన తండేల్ బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి ఫలితాన్ని అందుకుంది. ఈ ఉత్సాహంలో చైతు తన కెరీర్లోనే అత్యధిక బడ్జెట్లో తెరకెక్కుతున్న సినిమా చిత్రీకరణలో పాల్గొంటున్నాడు. విరూపాక్ష దర్శకుడు కార్తిక్ దండు ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నాడు. విరూపాక్ష తరహాలోనే ఇది కూడా మిస్ట్రిక్ థ్రిల్లరే. ఇది చైతుకు 24వ చిత్రం. దీని తర్వాత చైతు కెరీర్లో మైల్ స్టోన్ మూవీ అయిన 25వ చిత్రానికి దర్శకుడు ఖరారైనట్లు సమాచారం. ఈ స్పెషల్ ప్రాజెక్టును కిషోర్ అనే కొత్త దర్శకుడు చేతికి అప్పగించారట. అతను చెప్పిన కథకు ఇటీవలే చైతు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. 25వ చిత్రం కోసం కొంతకాలంగా కథలు వింటున్నాడు చైతు. అయితే కొత్త దర్శకుడైన కిషోర్ ఓ వెరైటీ కథతో చైతును మెప్పించినట్లు సమాచారం. కమర్షియల్ టచ్ ఉంటూనే కొత్తగా ఉండే సినిమా ఇదట. ఈ చిత్రాన్ని అన్నపూర్ణ స్టూడియోస్లోనే చేద్దామని కూడా చూస్తున్నారట. లేదంటే ఏదైనా బయటి బ్యానర్ కూడా రంగంలోకి దిగొచ్చు. మరోవైపు చైతు తండ్రి nagarjuna ఇంకా పెద్ద మైలురాయి ముంగిట నిలిచారు. హీరోగా ఆయన 100వ చిత్రం గురించి చాన్నాళ్లుగా చర్చ జరుగుతోంది. తమిళ దర్శకుడైన నవీన్ ఆ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తాడని వార్తలొచ్చాయి. కానీ ఇంకా ఏదీ ఖరారు కాలేదు. నాగ్ 100వ సినిమా, చైతు 25వ సినిమా దాదాపుగా ఒకే సమయంలో సెట్స్ మీదకి వెళ్లేలా కనిపిస్తున్నాయి. ఈ ఏడాది ద్వితీయార్థంలో ఇవి పట్టాలెక్కొచ్చు.